తెలంగాణలోని nirmal జిల్లా కేంద్రంలో ఆర్టీసీ బస్ డిపోలో ఏకంగా బస్ చోరీకి గురవడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. అయితే దొంగిలించిన బస్సును డిపో నుంచి కేవలం 2 కిలోమీటర్లు మాత్రమే దొంగ తీసుకెళ్లగలిగాడు. ఆ తర్వాత పోలీసులకు చిక్కాడు. ఇంతకీ ఏం జరిగిందంటే,
నా తప్పు అయిపోయిందన్నా, తీసుకొని వచ్చి తప్పు అయిపోయిందన్నా, అంతే అన్నా, అంతే అన్నా.
మహారాష్ట్రకు చెందిన గణేష్ అనే వ్యక్తి స్థానిక వైన్ షాప్లో ఫుల్గా మందు కొట్టాడు. ఆ తర్వాత మద్యం మత్తులో ఆర్టీసీ డిపో గోడ దూకి లోపలికెళ్లాడు. తాగిన మైకుల్లో ఆర్టీసీ బస్సును దొంగతనం చేశాడు. బస్సును సోఫీ నగర్ వైపు తీసుకెళ్లగా కంచరోని చెరువు సమీపంలో ప్రమాదం జరిగింది. బస్సు దొంగిలించి 2 కిలోమీటర్లు కూడా దాటకుండానే బస్సు ప్రమాదానికి గురి కావడంతో గణేష్ టెన్షన్ పడ్డాడు. బస్సు ప్రమాదం గురించి స్థానికులు ఆర్టీసీ డిపోకు సమాచారం ఇచ్చారు.
బస్సు ఎందుకు వచ్చినావు?
నేను తెచ్చాను అంతే.
ఎందుకు తెచ్చినావు అంటే బస్సుని సడలు నడుచుకుంటా
సడన్ వచ్చింది అది. అంటే రాలేదని కాదు, చేతి కిందకి వచ్చింది, తీసుకొని వచ్చిన అంతే.
ఏం చేసినావు? ఏం చేసినావు?
నా తప్పు అయిపోయిందన్నా, తీసుకొని వచ్చి తప్పు అయిపోయిందన్నా, అంతే అన్నా, అంతే అన్నా.
ఆర్టీసీ బస్ ప్రమాదానికి గురి కావడం, స్థానికులు కూడా గుమికూడడంతో గణేష్ పారిపోయేందుకు ప్రయత్నించాడు. స్థానికులు సమాచారం ఇవ్వడంతో ఆర్టీసీ సెక్యూరిటీ సిబ్బంది ఆ దొంగను వెంబడించి పట్టుకున్నారు. ఈలోగా అక్కడికి చేరుకున్న పోలీసులు బస్సు దొంగను అదుపులోకి తీసుకున్నారు. అయితే పోలీసులు విచారణలో బస్సు ఆగి ఉంటే తీసుకొచ్చానని నిందితుడు చెప్పినట్టు సమాచారం. ఓ దొంగ డిపోలోకి వెళ్లి బస్సును దొంగలిస్తుంటే అక్కడ ఉండాల్సిన సెక్యూరిటీ సిబ్బంది ఏం చేస్తున్నారన్న ప్రశ్నలు ఇప్పుడు అందరి తలలో తలెత్తుతున్నాయి. కేసు నమోదు చేసుకున్న పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నారు.